గౌరవ తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశము పూజ గది. ఈ పూజ గది ఎక్కడ ఉంటే కరెక్ట్గా ఉంటుంది వాస్తుపరంగా, తర్వాత దానివలన ఎలాంటి నష్టాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. ఒక ఇంటిలో ఇది 2 బెడ్రూమ్స్ అయినప్పుడు ఇక్కడ సహజంగానే మనము ఇక్కడ తూర్పు గోడకు అంటుకొని పూజ గది పెడుతున్నాం. అయితే ఈ పూజ గది వలన మనకు ఇక్కడ ఇది కిచెన్ అనుకున్నప్పుడు ఇది కిచెన్, తర్వాత ఇది బెడ్రూము, ఇది బెడ్రూము. ఈ కిచెన్ నుంచి బయటికి వెళ్ళేందుకు ఏదైతే ఎంట్రన్స్ ఉందో చాలామంది దీనిని గమనించడం లేదు. పూజ గది అనేది ఇది ఒకటవ స్పాను, ఇది రెండవ స్పాను. ఈ రెండు స్పాన్లలో చేసే నిర్మాణం ఏమవుతుందంటే ఇక్కడ పూజ గది వలన ఈ మనిషి ఇక్కడ నుండి డైరెక్ట్గా ఉత్తర వాయువ్యానికి నడుస్తున్నారు. సో కాబట్టి ఈ ఇల్లు ఎంత కరెక్ట్గా కట్టినా కూడా ప్రధానంగా అంటే ఎక్కువ శాతం నడిచే నడక మనం ఇది కిచెన్లోకి మనం తరచూ వెళ్తుంటాం. సో కాబట్టి ఇక్కడ నుండి మీరు బయటికి హాల్లోకి వస్తున్నప్పుడు ఈ పూజ గది అడ్డుగా ఉండి ఈ ఉత్తర వాయువ్య నడకను ఏర్పరిచి ఆ ఇంటి వారందరూ కూడా అశుభ ఫలితాలను అందిస్తుంది. ఇది ప్రతి అంటే మనకు ఈ నడకని గమనించడం లేదు. నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ కిచెన్లో నిలబడి వారిని కూడా పిలిచి చెప్తున్నా, మీరు స్ట్రైట్గా ఉత్తరం వెళ్తున్నారా లేదంటే ఈశాన్యం వెళ్తున్నారా అన్నప్పుడు వారే చెప్తున్నారు ఇది ఉత్తర వాయువు నడుస్తున్నామండి అని. అంటే ఇది కంటికి ఒక మ్యాప్ అనేది మన కంటి ముందుంది, మనకు కండ్ల ముందు ఉంది. ఇది మనము దీంట్లో మాయా మర్మం ఏం లేదు. కరెక్ట్గా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే దీనికి దక్షిణాగ్నేయం డోరు మంచిదని చెప్పేసి ఎప్పుడైతే మీరు దక్షిణాగ్నేయం పెడతారో ఆ తీవ్రత, ఆ యొక్క సమస్య తీవ్రత మరింత రెట్టింపు అవుతుంది. ఎందుకంటే ఒక నడక దక్షిణ ఆగ్నేయం, ఇక్కడ మనకు వాయువ్యం నడుస్తున్నాము, ఆ ఉత్తర వాయువ్యం నడుస్తున్నాము. ఆ ఉత్తర వాయువ్యం నుంచి దక్షిణ ఆగ్నేయము ఈ రెండింటికి పడదు. వాయువ్య ఆగ్నేయ ద్వారాలు శత్రు ద్వారాలు, అంటే ఇది సమస్యను డబుల్ రెట్టింపు చేస్తాయి. సో కాబట్టి ఇక్కడ దక్షిణ ఆగ్నేయము లేనప్పుడు కొద్దిగా తీవ్రత ఉంటుంది, ఇది కూడా మీరు భరించలేరు, చాలా నష్టం వస్తుంది. దీనికి తోడు కనుక మళ్ళా వాయువ్యానికి ఆగ్నేయము అంటే మనము సింపుల్గా బుక్కులలో చదివి మనం ప్లాన్ వేసుకుందాము అనే వారికి, లేదంటే మేము బుక్కులు బాగా చదివాము, వాస్తు బుక్కులు మాకు వాస్తు బాగా తెలుసు అనే వారికి ఈ యొక్క పాయింట్ అనేది వాళ్ళకి క్లియర్ కట్గా తెలుస్తుంది. ఆగ్నేయం మంచిదే, దక్షిణాగ్నేయం మంచిదే, శుభ ఫలితాలు కలుగుతాయి, శుభకార్యాలు అవుతాయి ఈ దక్షిణాగ్నేయము డోర్ ఉండడం వలన.
అయితే ఇక్కడ నుండి ఈ ఉత్తర వాయువ్యానికి ఒక సమస్యకి ఇంకొక సమస్య తోడైతే డబుల్ సమస్య అవుతుంది. ఇది నేను చెప్పేది ఇది ఇక్కడ ఉత్తర వాయువ్యం ఉంది. ఈ ఉత్తర వాయువ్యం నుంచి మళ్ళా తిరిగి ఇక్కడ ఆగ్నేయానికి రావడం వలన ఈ ఆగ్నేయ వాయువ్యాలు నడిచి ఇల్లు పూర్తిగా వాస్తుగా ఉంది అనిపించినా, అంటే మీరు మామూలుగా నాలెడ్జ్ ఉన్న వారిని పిలిపిస్తే ఇల్లంతా బాగానే ఉంది, మీకు సమస్య ఎందుకు వస్తుందో మాకు తెలియదు, కాబట్టి మీరు ఇంకేదన్నా పరిహారం చేసుకోవాలి, యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, లేదా ఇంకేదైనా పెట్టాలి అని చెప్పిపోతున్నారు. అంటే వాళ్ళకు ఆ యొక్క పాయింట్ అనేది ఎక్కడ మిస్టేక్ ఉందో తెలియలేకున్నారు వాళ్ళు. సో కాబట్టి ఇట్లా కాబట్టి ఇందులో వాస్తు మార్పులు లేదంటే కొత్త ఇంటి ప్లాన్ తీసుకున్నప్పుడు ఒక ఎక్స్పర్ట్ని, అంటే పూర్తిగా నిపుణత ఉన్న వ్యక్తిని పిలుచుకొని మీరు ఈ చూపించినట్లయితే మీరు ఆ సమస్య నుంచి బయటపడతారు. మీరు ఇప్పుడు వాస్తు శాస్త్రం దేనికి ఉంది? జీవితాన్ని ఉన్నతంగా తీసుకుపోవడానికి. అంటే మనం చేస్తున్న ప్రయత్నంలో ఏ అనవసర అడ్డంకులు రాకుండా ఉండడం కోసం అనేది మనం వాస్తు వాడుతున్నాం. సో కాబట్టి ఈ వాస్తుని తేలిగ్గా తీసుకోవద్దు. ఇది ఒక ఎక్స్పర్ట్, అంటే పూర్తిగా ఆయనకు అందులో చాలా నిపుణత కలిగి ఉండి అనేక మందికి సక్సెస్ఫుల్ ప్లాన్ ఇచ్చిన వ్యక్తిని తీసుకున్నట్లయితే ఈ యొక్క మీకు సమస్య నుంచి మీరు బయటపడి మంచి సక్సెస్ని, ఆరోగ్యాన్ని, తర్వాత అనేక రకాలుగా శుభ ఫలితాలను పొందుతారు. ఒక ఇల్లు ఏమిస్తుంది అంటే మీరు చేసే ప్రయత్నంలో మీ స్థాయి బట్టి ఆ యొక్క ఉన్నతమైన రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది ఇక్కడ ఈ పూజ గదికి ఎదురుగా ఇక్కడ ఒక బాత్రూమ్ వచ్చినట్లయితే ఈ పూజ గదికి ఎదురుగా టాయిలెట్ ఉండొచ్చా? బాత్రూము లేదా టాయిలెట్ ఉండొద్దు అనేది వాళ్ళ యొక్క ప్రధానమైన విశ్వాసం. అంటే ఈ టాయిలెట్ అనేది వాళ్ళకు ఒక చెడుగా అభివర్ణించుకుంటున్నారు. ఇది చెడు. మరి చెడు అయినప్పుడు మరి ఇంట్లో ఎందుకు పెట్టుకోవాలి? మరి ఇంట్లో బెడ్రూమ్లో ఎందుకు పెట్టుకోవాలి? అది ఇంట్లో బయట ఎందుకు పెట్టుకోలేం? ఇది అవసరం, మ్యాండేటరీ అవసరం. మనిషికి కిచెన్ ఎంత అవసరమో ఈ యొక్క ఆహారానికి, తర్వాత పడుకోవడానికి బెడ్రూమ్ ఎంత అవసరమో, నివాసం ఉండడానికి లేదంటే ఇక్కడ కూర్చొని మాట్లాడుకోవడానికి హాల్ ఎంత అవసరమో, ఆధ్యాత్మిక కేంద్రానికి లేదంటే ఒక 5 నిమిషాలు ధ్యానం చేయడానికి పూజ ఎంత అవసరమో, ఇన్నిటికంటే మించి ఈ యొక్క టాయిలెట్ అనేది ఇంపార్టెంటా కాదా? దీన్ని బట్టి చాలామంది కొంతమంది సెప్టిక్ ట్యాంకులు ఏం చేస్తున్నారు, మొన్న ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఇది కాంపౌండ్ వాల్ ఉంది, ఈ కాంపౌండ్ వాల్ అయినా బయట వేసిండు సెప్టిక్ ట్యాంకు. ఇది రోడ్డు, నార్త్ రోడ్ ఉంది, నార్త్ రోడ్ ఉంది, ఈస్ట్ రోడ్ ఉంది, తర్వాత ఈ సౌత్ రోడ్ కూడా ఉంది. ఇక్కడ ఈ 3 రోడ్లు ఈయన బయట వేశాడు. నేనేమన్నా ఇది బయట ఎందుకు వేశారు, మీరు లోపల వేసుకోవచ్చు కదా అంటే ఇది చెడ్డది అంట. ఒకవేళ ఇక్కడ రోడ్ లేదనుకోండి, ఇక్కడ వేరే వాళ్ళ ఇల్లు ఉంది, మీరు అక్కడ తీయగలరా సెప్టిక్ ట్యాంక్?
అంటే చూడండి, మనకు ఏదైతే అవసరమో మనకి అక్కడ మనకు రోడ్ ఉంది కాబట్టి మనం వేసేసాం అంతే. ఇప్పుడు ఇక్కడ ఒకవేళ ఇల్లు ఉన్నట్లయితే ఈ చెడ్డ గుంత మీరు ఏదైతే అనుకుంటున్నారో చెడ్డది అని, అది అవసరమో అని అనుకోవడం లేదు. ఇదే మనకు తెలివి ఉందా లేదా అనే దానికి ఇది మచ్చుతునక అనమాట. ఇది అవసరమైన గుంత మనకి. ఇది ఆహారం ఎంత భుజిస్తామో విసర్జన కూడా అంతే ఇంపార్టెంటే కదా. సో కాబట్టి ఇది ఒకవేళ ఇది మీరు బయట పెట్టుకున్నట్లయితే దీనిని మనం గుంతగా అభివర్ణిస్తున్నాం. ఈ గుంత కూడా మన ఇంటిలో మన స్థలానికి ఆ యొక్క కొలతలకు సరిపడా ఇది కూడా మన ఇంటిలో ఉన్నట్లయితే ఇది అత్యధిక శుభ ఫలితాలు. గుంత మీరు సంపు మంచిది, మంచినీటి గుంత ఉండాలి, బోరింగ్ ఉంటే ఈశాన్యంలో గొప్ప ఫలితాలు వస్తాయని చెప్పేసి మీరు ఎట్లయితే తెలుసుకున్నారో అదే పాయింట్ దీన్ని కూడా వాస్తుశాస్త్రము గుంత అనే చెప్తుంది. ఇది చెడ్డ గుంత, చెడ్డ సెప్టిక్ గుంత ఎక్కడ ఉండాలని చెప్పడం లేదు. సెప్టిక్ గుంత ఎక్కడ ఉండాలి, సంప్ ఎక్కడ ఉండాలి, అంటే ఈ మూడింటిని కూడా మనం గుంతలుగానే పరిగణిస్తున్నాం. కాబట్టి ఈ గుంత కూడా మీరు బయట వేసినట్లయితే మీకు స్థలం ఉంది కాబట్టి అది రోడ్డు కాబట్టి మీరు బయట వేసిండ్రు. ఒకవేళ మున్సిపల్ వాళ్ళు కానీ ఎవరైనా అబ్జెక్షన్ చెప్తే అది మీరు మళ్ళీ లోపలికే తీసుకోవాలి కదా. సో కాబట్టి ఈ లోపల కరెక్ట్గా ఆ కొలతలకు సరిపడా ఉన్నట్లయితే ఇది కూడా ఈ సంపంత బోరింగ్ అంత ఉత్కృష్టమైన ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడైతే ఇది తప్పు దిశలో ఉన్నట్లయితే మనకు సమస్య ఎప్పుడైతే వస్తుందో మనకు అనేక రకాలుగా అనారోగ్యం కానీ లేదంటే కోర్టు కేసులలో చిక్కుకొని తిరిగే వాళ్ళు ఈ సెప్టిక్ గుంతలు ఈ ఆగ్నేయ వాయువ్యాలు పెడుతున్నారు. అప్పట్లో ఇంకా అంత సైన్స్ మనకు ఈ డెవలప్మెంట్ కాకముందు లేదంటే యాక్చువల్గా ఇది ఎక్కడ ఉండాలి అని తెలియనప్పుడు సింపుల్గా ఏం చేస్తామంటే ఇక్కడ ఈశాన్యంలో దయ, ఈశాన్యంలో సంపు ఉంటుంది, బోరింగ్ ఉంటుంది, మంచినీటి గుంతలు ఉంటాయి కాబట్టి వాటి దగ్గరగా ఉంటే అందులో నీరు భూమి లోపలికి కలిసే ప్రమాదం ఉంది కాబట్టి మనము ఇక్కడ వద్దు అనుకున్నారు పెద్దలు. తర్వాత ఇక్కడ అనేది నైరుతి గుంత అనేది ప్రమాదం అని మనకు బేసిక్ పాయింట్ కాబట్టి ఇక్కడ ఈశాన్యం వద్దు, నైరుతి వద్దు. కాబట్టి ఇది ఎక్కడ పెట్టాలంటే ఆగ్నేయమన్న పెట్టాలి, వాయుమన్న పెట్టాలి, ఈ రెండు గుంతలు అని చెప్పేసి ఈ పూర్తిగా ఇంటికి ఆగ్నేయ భాగంలో తర్వాత వాయు భాగంలో పెట్టి అనేక సమస్యలు పడుతున్నారు. వాళ్ళకు జీవితం పూర్తిగా అయిన తర్వాత కూడా ఇంటిలో ఈ సెప్టిక్ గుంత అంటే ఇప్పుడు మనకు బుక్కులు వచ్చాయి, తర్వాత వీడియోలు అయితే కోకొల్లుగా ఉన్నాయి, ఎవరు పడితే వాళ్ళు అప్లోడ్ చేసేందుకు మనకు ఈజీగా అవకాశం ఉంది కాబట్టి యూట్యూబ్లో ఎవరు పడితే వారు ఇంటికాడ ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కూడా వాస్తు చెప్తారు ఇప్పుడు. సో కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఈ ఆగ్నేయ వాయువ్యాలను గుంతలను పెట్టుకోవచ్చు అని చెప్పేసి బ్రహ్మాండంగా చెప్తున్నారు. ఈ వీడియోలు చూసి ఒకవేళ మంచి పుస్తకము గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తు శాస్త్ర వాస్తవాలు బుక్ చదివినా కూడా ఈ ఆగ్నేయంలోనే గుంతలు పెట్టుకుంటున్నారు.
సగం జీవితం అంటే పూర్తిగా 55-60 ఏళ్ళు వచ్చిన తరువాత వారికి ఎంత నష్టపోయామో, మన పిల్లల పెళ్ళిళ్ళు ఎట్లా విఫలమయ్యాయో, లేదంటే ఏదైనా వ్యాపారం పెడితే ఎంతగా నష్టపోయామో, ఎంత అప్పుల పాలయ్యామో, ఎంత అనారోగ్యానికి ఎన్ని లక్షలు ఖర్చు పెట్టామో తీరిగ్గా ఆలోచించి అప్పుడు వాస్తు మార్పులు చేస్తారు. ఒక్క సమస్య వచ్చిన తర్వాత, ఒక్క ఎక్కువ నష్టం వచ్చిన తర్వాత ఆ వాస్తు మార్పు చేసిన తర్వాత అది తిరిగి పూడ్చగలదా? డబ్బులైతే వస్తాయి, ఆరోగ్యము పోయింది మళ్ళీ వస్తుందా? లేదా మనకి ఏదైనా చేయి కానీ కాలు కానీ ఏదైనా వాహన ప్రమాదంలో ఇరిగిపోయింది, అది మళ్ళీ తిరిగి అతుక్కోగలదా? వస్తుందా అది? సో కాబట్టి కొన్ని విషయాలు మనము రాబట్టుకోగలుగుతాం వాస్తు ద్వారా. కానీ ఇక్కడ సమస్య పెద్దగా వచ్చిన తర్వాత అది పూడ్చలేని సమస్య. ఈ ఆగ్నేయంలో గుంత మొన్న ఇటీవల ఒక ఇంటికి పోయినప్పుడు వాళ్ళకు ఇద్దరు భార్యాభర్తలు కూడా ఎంప్లాయీస్ కాబట్టి ఇద్దరి సంపాదన వస్తుంది కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా జీవితాన్ని హ్యాపీగా నడిపిస్తున్నారు. ఆగ్నేయం గుంత ఉందని వారు తెలుసుకోలేదు. పిల్లవాడు బండి ఇప్పిమని చెప్పాడు, బండి ఇప్పించారు. వారం రోజులకే యాక్సిడెంట్ అయింది, చనిపోయింది. ఇప్పుడు నన్ను వాస్తు మార్పుల కోసం పిలిచారు. నేను ఫోన్లో ఒకటే మాట్లాడినా, ఇప్పుడు మీరు ఆ అబ్బాయి చనిపోయిండు, ఇప్పుడు వాస్తు మార్పులు చేస్తే అబ్బాయి తిరిగి వస్తాడా అని అన్నాడు. రాడు. అంటే ఒక సమస్య అది మనం తిరిగి రాబట్టుకోగలమా లేదా, లేదంటే అది పెద్ద ప్రమాదమా అనేది మనం ముందుగానే ఊహించుకొని ఆగ్నేయం గుంత, నేను అన్నది ఆగ్నేయం గుంత ఉంది కదా, మీకు తప్పని తెలుసా అంటే తప్పని తెలుసు అని చెప్పారు. చూడండి, అంటే వాస్తు పట్ల భయం లేదు. వాస్తు ఏం చేస్తుంది, మన జాతకం బాగుంది, ఇద్దరం ఎంప్లాయీస్ బాగా సంపాదిస్తున్నాము, ప్రాపర్టీస్ కొంటున్నాము, ఇక వాళ్ళకు తిరుగులేని విధంగా అన్నమాట. ఇక వాళ్ళకు ఎవరు చెప్పినా కూడా అడ్డు లేకుండా వాస్తేంది గీస్తేంది అన్నట్టు. ఎంతోమంది సెలబ్రిటీస్ మనం మామూలుగా చూస్తున్నాం కూడా, కొంతమంది చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. వాస్తు శాస్త్రం పుట్టింది మిమ్మల్ని మోసం చేయడానికి కాదు, మీ దగ్గర ఉన్న డబ్బు లాక్కోవడానికి కాదు, లేదా మిమ్మల్ని తప్పుదారి పట్టించేందుకు కాదు. ఒక శాస్త్రము అంటే నిజము, శాస్త్రము అంటే మన జీవితాన్ని బాగుపరిచేయడానికి. శాస్త్రము అంటే సైన్స్, సైన్స్ అంటే ఇంగ్లీష్లో చెప్తే గొప్పగా అనిపిస్తుంది, శాస్త్రము అంటే పురాతన పద్ధతులుగా అనిపిస్తుంది. శాస్త్రము, సైన్సు. సో కాబట్టి ఇవి రెండు, అది ఇంగ్లీష్ పదము, ఇది తెలుగు పదము. కానీ ఇది మీకు ఇది వాడినట్లయితే శాస్త్రం, ఏ శాస్త్రమైనా కూడా, వైద్య శాస్త్రం తీసుకోండి, మీకు మేలు చేస్తుంది, అనారోగ్యం నుంచి బయటపడవేస్తుంది. రసాయన శాస్త్రము మనము జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే మనం తినే ఆహారము రసాయనము, పెట్రోలు రసాయనము, ఏదైనా కూడా మనకు ఒకవేళ ఫిజిక్స్ ఉంది, భౌతిక వస్తువులన్నీ కూడా బండి, వాహనము, బండి, టేబుల్, కుర్చీ, స్టవ్, ఇవన్నీ కూడా మనకు ఫిజిక్స్. సో కాబట్టి శాస్త్రం మీద జీవితం నడుస్తుంది, అంతేగాని ఇదేదో దేవుని మహిమ వల్ల నడుస్తుంది అనుకోవడము, లేదంటే ఆయన చేతుల్లోనే ఉంది అంతా అని మనం పూర్తిగా ఏం ప్రయత్నం చేయకుండా చాలామంది హాల్ టికెట్ కొనుక్కోరు, ఎగ్జామ్ పాస్ అవుదాం అనుకుంటారు చాలామంది, 99%.
నువ్వు చేసే ప్రయత్నం ఇప్పుడు కూడా ఈ తూర్పు ద్వారం పెడితే ఉత్కృష్టమైన ఫలితాలు వస్తున్నాయి అంటున్నాము, పురుషుడు బాగుపడతాడు, సక్సెస్ సాధిస్తాడు అంటున్నాము. కానీ ఆయన ఇంట్లో నుంచి ఆయన బయటకే వెళ్ళాడు, అప్పుడు ఎట్లా ఆయన సాధిస్తాడు? సో కాబట్టి ఇది ఇల్లుని మనం ఒక శాస్త్రాన్ని ఏ విధంగా తీసుకోవాలి అంటే, ఏదైనా శాస్త్రాన్ని కానీ, మీరు ఒక బండి కొనుక్కున్నారు, ఒక వాహనం కొనుక్కున్నారు, అది ఇంట్లో పెట్టారు, కవరేజ్ కప్పారు, దానికి ఏం లాభం వచ్చింది? దాని మీద ప్రయాణం చేయాలి, ఏదైనా డెస్టినేషన్ పోవాలి, మీరు బెంగళూరు వెళ్ళాలి, ఇక్కడ నుంచి మీరు ఆ కారు దాన్ని వినియోగించాలి, అప్పుడైతే మీరు బెంగళూరు పోగలుగుతారు. మీరు బండి తెచ్చి పెట్టుకున్నారు, దాని మీద బొంత కాపారు, తర్వాత అది నేను బెంగళూరు పోలేదంటే ఎట్లా పోతారు మీరు బెంగళూరు? సో ఇది కూడా అంతే అనమాట. వాస్తు శాస్త్రము మనము చేసే ప్రయత్నానికి అది తోడయ్యి మీకు 10-15 ఏళ్ళకు వచ్చే సక్సెస్ని 2 ఏళ్ళకు తీసుకొస్తుంది. అయితే ప్రయత్నం మాత్రం చేయడం ఆగొద్దు, ఆపొద్దు. ఏ సమస్య కూడా ఇప్పుడు మీకు ఏదైనా పెద్ద సమస్య వచ్చేది ఉంది, మీకోసం ఆగదు, నా కోసం ఆగదు, ఎవరి కోసం ఆగదు. లక్షాధిపతులు మీరు కోట్లలో లక్షల్లో ఉన్నవారి గురించి మీరు జీవితాలు చూడండి, పేపర్ చూసి అర్థమవుతుంది, ఎవరి కోసం కూడా ఆగడం లేదు. ఒక సమస్య వచ్చి తీరుతుంది. సో కాబట్టి ఇట్లా మనకు ఈ వాస్తుశాస్త్రాన్ని తేలిక తీసుకోవడము, ఈ వాస్తు అనేది మనకు ఇంత పర్ఫెక్ట్గా చూడాలని అనుకోవడం అనేది, కొంతమంది కొంత డబ్బు అంటే వాళ్ళకు రాగానే వాళ్ళకు కళ్ళు తలకెక్కేసేసి ఇతరులు కూడా పాడు చేస్తుండ్రు. ఏముంది వాస్తు అండి, మేము వాస్తు వాడి పైకి వచ్చామా? ఇప్పటికీ నాకు ఈ బీటెక్ పిల్లలు, ఎంసీఏ పిల్లలు, లేదంటే అమెరికాలో ఉన్న పిల్లలు నాకు ఫోన్ చేసి, మేము అంకుల్ మేము ఏం వాస్తు వాడి ఎంత ఉద్యోగం సంపాదించాము, డబ్బులు బాగా సంపాదిస్తున్నాము అంటున్నారు. మీ ఇంట్లో ఉన్న కేవలము ప్రతి ఇంట్లో కూడా బెడ్రూమ్ నైరుతిలో ఉంటుంది, ప్రతి ఇంట్లో కూడా కిచెన్ ఆగ్నేయంలోనే ఉంటుంది, ఈశాన్యంలో డోర్ ఉంటుంది. ఈ 3 పాయింట్లు చాలవా? దీనికి తోడు ఈశాన్యంలోనే సంపు ఉంటుంది, ఈశాన్యంలోనే బోరింగ్ ఉంటుంది, ఈశాన్యంలోనే గేట్ ఉంటుంది. ఈ పాయింట్లు చాలవా మీరు కనీస చదువు చదివి కనీస మీరు ఒక చిన్న వ్యాపారము చిన్న ఉద్యోగం చేయడానికి? అయినా ఈ మొత్తం విశాలమైన ఎంతో లక్షల మంది చేస్తున్న ఉద్యోగాల్లో మీరు ఒక చిన్న ఉద్యోగం, మీరు భారతదేశంలో మీరు ఒక 10 మందిలో 5 మందిలో ఒకరుగా ఉండి వాస్తు లేని ఇంటిలో నుండి మీరు అప్పుడు మీరు ఆ స్థానాన్ని పొందితే అప్పుడు వాస్తు అనేది ఉందా లేదా అని అప్పుడు మీరు క్వశ్చన్ చేయాలి. మీరు ఈ కోట్ల 130 కోట్ల మందిలో మీరు ఒక చిన్న జాబ్ చేసుకుంటే మీరు వాస్తు ఎంత అని అడుగుతున్నారు చాలామంది. సో కాబట్టి ఇలాంటి మనం మన స్థాయి ఎంత, మనము ఏ విధంగా మాట్లాడాలి, మనము ఎవరిని కించపరచాలి, దేన్ని మనము తీసుకోవాలనేది ఆలోచన చేయాలి. ఇప్పుడు మన టీవీలలో కొంతమంది ప్రవచనకారులు పెద్ద పెద్ద పేర్లు పెట్టుకొని వాస్తు లేదు గీస్తు లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఆయన వాస్తు మీద ఏమైనా పరిశోధన చేసిండా? ఒక ఇల్లు చూపించమనండి. ఆయన వాస్తు లేదు గీస్తు లేదు అని చెప్పటే కొన్ని లక్షల మంది ఆయన మాట వింటారు. విని అరే ఆయన అంత పెద్ద మనిషే వాస్తు లేదంటుండే మనం ఎందుకు వాడదాం అనుకుంటారు. వాళ్ళ జీవితాలన్నీ పాడవుతాయి. ఆ జీవితాలు పాడైనప్పుడు ఈయన బాధ్యత వహిస్తాడా?
ఇప్పుడు మనం ఒక కూల్ డ్రింక్ తాగి ఒక హీరో కానీ హీరోయిన్ కానీ కూల్ డ్రింక్ తాగే బొమ్మ ఉంటుంది, టీవీలో యాడ్ చూపిస్తారు, దాన్ని చూసి ఎంతోమంది తాగుతారు. అది చెడ్డది అని మనకు తెలిసినా కూడా అది మనకు లోపల మన యొక్క అనారోగ్యానికి ఆరోగ్యానికి భంగం కలిగిస్తుంది అన్నా కూడా ఆ యొక్క ఎఫెక్ట్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. సో కాబట్టి మీరు ఏమి తెలియకుండా ఒక మాట చెప్పడం ద్వారా సమాజానికి చెడు సందేశం ఇచ్చిన వారు అవుతారు. వారికి పడుతున్న వాళ్ళ వేదనలకు వాళ్ళ బాధలకు మీరు కూడా బాధ్యత పరోక్షంగా వస్తుంది. అంతే కాబట్టి మీరు ఎవరైనా కూడా ఏ దాని మీద కూడా విమర్శ చేసినప్పుడు సద్విమర్శ చేయమని చెప్పారు పెద్దలు. నోటికొచ్చింది కదా అని చెప్పేసి ఏం లేదు, వాస్తు లేదు, గీసు లేదు అని ఎంతమంది సెలబ్రిటీస్ పేర్లు నేను చెప్తే నాకు సమస్య ఉంది కాబట్టి నేను చెప్పడం లేదు. ఇప్పుడు పేపర్లో చూడండి, నిన్న ఈ ఇద్దరు కొడుకు బిడ్డ ఆయన తండ్రి కలిసి స్విమ్మింగ్ పూల్కు వెళ్ళారు, ఇద్దరు చనిపోయారు, పిల్లలు ఇద్దరు చనిపోయారు, ఒక 8 ఏళ్ళు 10 ఏళ్ళు. ఆయన కూడా స్విమ్మింగ్ రాదంట, ఆయన కూడా దాంట్లో పడుతుంటే పబ్లిక్ వచ్చి లేపారు. చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు ఆయన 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 జీవితం ఎంత శూన్యమైపోయింది. పిల్లలు పుట్టినరు, పెరిగినరు, 8-10 ఏళ్ళు అయినరు, ఇద్దరు చనిపోయారు. ఈ సమస్య అనేది ఈ మీకు కారణం అంటే మీలో ఇది ఈ యొక్క సమస్య అనేది మీరు చేసుకున్నది కాదు. సో కాబట్టి మీరు ఏదో జరిగింది, దీనికి మనకు వాస్తుతో సంబంధం ఉంటుంది అని చెప్తుంది. వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా సమస్య ఉంటుంది, ప్రాబ్లం ఉంటుంది అది. కానీ రీసెర్చ్ చేసేందుకు అంత టైం కానీ, ఒకవేళ మేము వెళ్ళినా కూడా వాళ్ళు చూపించడం కానీ చెయ్యరు. ఇప్పుడు ఇది రీసెర్చ్ చేయాలంటే మనం గవర్నమెంట్ వాళ్ళు ఒక ఆమోదంతో మనం చేయాల్సి ఉంటుంది. మనం డైరెక్ట్గా వెళ్తే కొంతమంది నేను వెళ్ళినప్పుడు, నేను రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఫస్ట్లో చాలామంది నాకు వద్దని చెప్పారు, ఇల్లు మేము చూపించమని చెప్పారు. అప్పుడు ఏమవుతుంది, మనకు ఒక మంచి ఒక ఏదైనా అంటే సమాజానికి అందించే ఒక మంచి విషయము రాకుండా అది అట్లాగే ఉండిపోతుంది. చాలా విషయాలు ఉన్నాయి నేను చెప్పాలంటే ఇప్పుడు నాకు ఈ కోర్టు ద్వారా సమస్యలు వస్తాయి కాబట్టి నేను చాలా చెప్పడం లేదు. సో కాబట్టి ఇట్లా మనకు ఒక ఆగ్నేయ వాయువ్యాల్లో గుంతలు ఏర్పరచుకొని మనకు అనేక సమస్యలు పడొద్దు. అది ఏ విధమైన మనకు వాస్తుశాస్త్రం చెప్తుందో దాని ద్వారా అనేక శుభ ఫలితాలు పొందేందుకు ఆస్కారం ఉంది. కాబట్టి వాస్తుని వాడతాం. వాస్తుని వాడడం ద్వారా ఇప్పుడు మీరు కొత్త ఇల్లు కడతారు, వాస్తుని వాడడం ద్వారా మీరు ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా పెట్టరు కదా. సరే దీంట్లో బంగారం పోయాలి, బంగారం నీరు పోయాలంటేనేమో ఎక్స్ట్రా డబ్బు అవుతుంది. అయ్యే మనం కట్టేదే మనం అప్పులతో కడుతున్నాము, ఇంకా మళ్ళీ ఇదేంది ఎక్స్ట్రా అనుకునేది కాదు. కాబట్టి ఇది వాస్తుని వాడడంలో ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. తీసుకోండి ప్లాన్ పర్ఫెక్ట్గా తీసుకోండి, పర్ఫెక్ట్గా కట్టండి, పర్ఫెక్ట్గా లైఫ్ని ముందుకు తీసుకెళ్ళండి, ఉన్నతంగా ఉండండి, 1000 మందిలో ఒక్కరిగా ఉండండి, సక్సెస్ని సాధించండి, అందరికీ మీరు ఆదర్శంగా ఉండండి. ఈ సైన్స్ని, ఈ వాస్తు శాస్త్రాన్ని బతికించండి. అంతేగాని నోటికొచ్చినట్లు ఇది ఇది అది లేదు ఇది లేదు అంటే నీదేముంది మరి దీంట్లో. సో కాబట్టి ఇట్లా ఈ వాయువ్య నడక వలన అనేక అశుభ ఫలితాలు కలుగుతున్నాయి. ఈ అశుభ ఫలితాలు ఏందయ్యా అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. అశుభ ఫలితం ఏదైనా అశుభమే. మనకు మీ స్థాయి బట్టి, మీ యొక్క హోదా బట్టి, మీకున్న మీ కుటుంబానికి ఉన్న ఆ యొక్క ప్రయత్నం బట్టి ఆ సమస్య వస్తుంది. పెద్దవాళ్ళకు, రాజకీయ నాయకులకు ఆ సమస్య వస్తుంది, మధ్యనున్న వాళ్ళకి ఇంకో సమస్య ఉంటుంది, పేదవానికి ఇంకో సమస్య ఉంటుంది. కాబట్టి సమస్య ఎట్లా వస్తుంది అనేది మీరు ఆలోచన చేయకుండా సక్సెస్ని మనం ఎలా దరిచేరుతాము, సక్సెస్ని ఎలా తీసుకుంటాము, మనకు హర్డిల్స్ లేకుండా ఎలా ముందుకు వెళ్తాము అని ఆలోచించాలి ఎప్పుడు కూడా. సో కాబట్టి ఈ యొక్క ఈ ఈ ఈ పూజ గది వలన తర్వాత ఈ ఎదురుగా పూజ గది, ఈ ఎదురుగా లెట్రిన్ ఉండడం కూడా తప్పు కాదు. ఎందుకంటే ఈ పూజ గది అనేది ఇంపార్టెంట్, మనకు లెట్రిన్ కూడా ఇంపార్టెంటు. కొంతమంది చాలామంది ఇళ్ళలో పూజ గది పెట్టేందుకు ఆస్కారం ఉండదు. అప్పుడు మీకు ఏది ఇంపార్టెంట్ అయింది? ఇది ఓన్ కొంతమంది సెల్ఫ్లో పెట్టుకుంటారు. చిన్న ఇల్లు ఉందనుకోండి, సెల్ఫ్లో పెట్టుకుంటారు. అప్పుడు మీరు దీనిని సెల్ఫ్లో పెడతారా? లెట్రిన్ సెల్ఫ్లో పెట్టి పూజ గది పెద్దగా కట్టుకోండి. మరి ఆ విధంగా చేయండి. పెద్దగా కట్టేసేసి ఇంత పెద్ద ఇద్దరు కూర్చునే విధంగా, దంపతులు కూర్చొని పూజ చేసుకునే విధంగా పెద్దగా పెట్టుకొని, ఈ లెట్రిన్ లేకుండా లెట్రిన్ చిన్నగా ఏదైనా, అసలు ఎందుకు మరి ఇంట్లోనే వద్దు అది. చాలామంది చూడండి ఈ మధ్యన వీడియోలలో ఇది దరిద్రం అంట, లెట్రిన్ దరిద్రం అంట. చెప్పేవానికి కూడా కొద్దిగా నాలెడ్జు, ఇంగిత జ్ఞానము ఉండాలి. అరే ఒక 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 వర్డ్ మనం పబ్లిక్లో చెప్తున్నప్పుడు పబ్లిక్ మనల్ని ఏమనుకుంటారు అనేది కూడా కొద్దిగా తోని సెన్స్తో చెప్పాల్సి వస్తుంది. ఈ దరిద్రం ఎట్లయితుంది? ఇది ఇంపార్టెంటు, మ్యాండేటరీ, ఖచ్చితంగా మ్యాండేటరీ అది. సో కాబట్టి ఈ లెట్రిన్ని మీరు దీనిని ఆలోచించుకుంటూ ఇది వద్దు అనుకొని, ఇది ఆలోచించుకుంటూ ఇది వద్దు అనుకుని కాదు. అన్నీ ఒక ఇల్లులో అన్ని అవసరము, అత్యంత అవసరము. ఇవన్నీ కూడా బెడ్ లేకుండా మీరు ఇల్లు ఉంటుందా? మీరు ఎక్కడ పడుకుంటారు? కిచెన్ లేకుండా ఎక్కడ ఎట్లా? ప్లాట్ఫామ్ లేకుండా, ఒక స్టవ్కు సరైన ప్లేస్ లేకుండా మీరు ఎక్కడ వండుతారు? సో కాబట్టి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. చాలామంది ఇంకొంతమంది ఈ పూజ గది వెనకాల ఒకవేళ మనకు ఈ కొలత ప్రకారము ఒకవేళ పూజ గదికి దగ్గరలోనో లేదంటే దీని ముందులో ఈ వెనకాల వస్తే దేవుని వెనకాలనే లెట్రిన్ గుంత ఉండొద్దు అండి, కాబట్టి ఇక్కడ తీసామండి, ఆయన చనిపోయారండి.
చెప్తున్నారు మంచిగా కథ, ఒక కథలాగా, చందమామ కథలాగా చెప్తున్నారు. పోతే వాస్తుమార్పులు పోతే ఇక్కడ ఎందుకు పెట్టిరమ్మా ఇది వావ్యం, ఇది ఆగ్నేయం గుంత వచ్చింది కదా అంటే, ఇక్కడ పూజ గది ఉందండి, పూజ గది వెనకాలనే ఉండొద్దు కదండి, ఎక్కడ రాసి పెట్టబడి ఉంది అంటే మీకు మీరే అనుకొని ఆయన ప్రాణాలను హరించేసేసినారు. ఇప్పుడు ఎట్లా సమస్య? చిన్న పిల్లలు పాపం వాళ్ళకు కూడా. కాబట్టి ఇట్లా వాస్తుని మనము చూసిన తర్వాత వారు చేస్తున్న పిచ్చి పిచ్చి పనులతోటి వాళ్ళ జీవితాలనే ఆగమాగం చేసుకుంటున్నారు. సరే, ఒక 100 రూపాయలు 1000 రూపాయలు నష్టపోయిందామంటే అది మళ్ళీ సంపాదించుకోవచ్చు. 1,00,000 రూపాయలు అయినా 5 కోట్లైనా, ఇప్పుడు నేను చాలామందికి చెప్తున్నా, మీరు 5 కోట్లు అప్పున్నా కూడా తీర్చవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒక మనిషి పోయినప్పుడు ప్రమాదం లేని ఒక మనకి మన ఇంటిలో అందరూ కూడా ఇంపార్టెంట్. మన కొడుకు చనిపోయినా తండ్రి బతకలేడు, తండ్రి పోయినా కొడుకు బతకలేడు, తండ్రి తల్లి అవసరం, అందరూ అవసరం ఉంటుంది. ప్రాణం పోయిన తర్వాత వాస్తు గురించి ఆలోచిస్తారు చాలామంది. చాలామంది మా ఇంట్లో గౌరవ తిరుపతి బుక్ ఉందండి, ఇట్లా జరిగిందండి, అసలు ఎట్లా జరిగిందో ఏమో తెలియదు, మీరు వచ్చి చూడండి. ఇప్పుడు నేను వస్తే నేను ఏం చేయగలుగుతా? మరొక ప్రమాదాన్ని అరికట్టగలుగుతా, కానీ ఒకవేళ జరిగిన సంఘటనని, జరిగిన నష్టాన్ని నేను పూడ్చగలనా? సో కాబట్టి ఈ జరిగిన నష్టము, జరిగే నష్టాన్ని కాకుండా ముందుగానే మీరు వాస్తుగా కరెక్ట్ వాస్తు వాడినట్లయితే మీరు అనేక రకాలుగా బాగుంటారు. ఈ ఇంత ప్రమాదం వచ్చేది కాదు కదా అని అంటున్నా నేను. కాబట్టి ఈ ఉత్తర వాయువ్యము తర్వాత దక్షిణాగ్నేయాన్ని, దక్షిణాగ్నేయము అనగానే మంచిది అని చెప్పేసి మీ దక్షిణాగ్నేయాన్ని ఉత్తర వాయువ్యం ఒక దొంగ, దీనికి తోడు దక్షిణాగ్నేయము రెండవ దొంగ. ఎప్పుడు కూడా చూడండి, ఒక ఏటీఎంలో దొంగతనం చేయాలంటే ఇద్దరు దొంగలు అవసరం ఉంటుంది. ఒకడు లోపల ఉంటాడు, ఒకడు బయట కాపు కాస్తాడు, ఒక్కడు చేయలేడు ఎప్పుడు కూడా. సో కాబట్టి ఇద్దరు ఈ మిస్టేక్స్ ఉన్నట్లయితే ఈ ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీకు ఇలాంటి సమస్య ఉన్నట్లయితే దాన్ని వెంటనే తొలగించుకొని మంచి జీవితాన్ని పొందుతారని ఆశిస్తున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.